స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ రీతిగా ప్రేమ వ్యక్తపరచాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనము. మనమాయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ. స్నేహితులారా, మనము తల్లిదండ్రుల ఎడల కానీ, కుటుంబ సభ్యుల ఎడల కానీ, ప్రియురాలు ఎడల కానీ, ప్రియుని ఎడల కానీ మనకున్నటువంటి ప్రేమను ఒక్కొక్కరము ఒక్కొక్క రీతిగా వ్యక్తపరిచేటటువంటి వారంగా ఉంటాం. కొందరు బహుమానాలు ఇస్తారు, కొందరు మధురమైనటువంటి మాటలతో తెలియజేస్తారు, కొంతమంది కార్డ్స్ ఇవ్వడము, మెసేజెస్ చేయడము, లేదా హావభావాలను వ్యక్తీకరించడం, ఈ రీతిగా ప్రేమను వ్యక్తపరిచేటటువంటి వారుగా ఉంటారు. చాలామంది తత్వవేత్తలు, కవులు, రచయితలు ప్రేమ ప్రేమను గూర్చి వివరిస్తూ ప్రేమ అనేది ఒక ఎమోషన్ అని, అది మనసు లోపల కలిగేటటువంటి భావమని, మరి కొంతమంది హృదయంలో కలిగేటటువంటి ఒక విధమైన ఫీలింగ్ అని దీనిని ప్రేమను గురించి నిర్వచిస్తూ ఉన్నారు. చాలామంది దాన్ని వ్యక్తపరచలేము, అది వ్యక్తపరిచేటటువంటి మార్గం కానీ దానిని నిర్వహించేటటువంటి మార్గం కానీ లేదని తెలియజేస్తూ ఉన్నారు. స్నేహితులారా, పరిశుద్ధ గ్రంథంలో ప్రేమను గురించి మనము తెలుసుకున్నప్పుడు ప్రేమను వ్యక్తపరచడానికి లేక ప్రేమను నిర్వర్తించడానికి, నిర్వహించడానికి బెస్ట్ వే, సరి అయిన మార్గం ఏందనంటే క్రియలతో కూడా మనము ప్రేమను వ్యక్తపరచాలి. అంటే ఒక వ్యక్తి అంటే ఎమోషన్ ఉండడము, ఫీలింగ్ ఉండడము, ఒక ప్రత్యేకమైన భావము మనసులో ఉంటే లాభం లేదు. లోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించడం మేలని లేఖనము సెలవిస్తూ ఉంది. కనుక మన క్రియలతో మనము మన పొరుగు వారిని ప్రేమించేటటువంటి వారంగా ఉండాలి. లేఖనము ప్రేమ అంటే ఏంటి అనేది పరిశుద్ధ గ్రంథము సత్యమైన ప్రేమను గురించి ఇచ్చిన అర్థము ఏమిటంటే, స్వార్థము లేకుండా, మనలో స్వార్థము లేకుండా ఇతరుల యొక్క మేలు, ఇతరుల యొక్క లాభం కొరకు, ఇతరుల శ్రేయస్సు కొరకు ఆలోచన గావించడమే సత్యమైన ప్రేమ అని లేఖనము సెలవిస్తూ ఉంది. యేసు ప్రభుల వారి జీవితంలో కూడా ప్రేమ అనేది వారు ఒక ఎమోషన్ లాగానో, ఫీలింగ్ లాగానో, అంతరంగంలో ఉండే ఒక భావన లాగానో వారు చూడలేదు. కానీ వారి జీవితం ద్వారా, క్రియల ద్వారా ప్రేమను వ్యక్తపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే స్నేహితులారా, ప్రభుల వారు మీ పొరుగు వారిని ప్రేమించండి అనే మాటలో ఉన్న అర్థము, ప్రేమించడం అనేది మన ఇష్టం కాదండి. మనలో చాలామంది మీ మనకిష్టమైన వారిని ప్రేమిస్తాం, ఇష్టం లేని వారిని ప్రేమించం. కానీ ప్రభుల వారు దీనిని ఒక ఆజ్ఞగా మనకిచ్చినాడు. ఇది మనకు ఒక చాయిస్ కాదు. నేను ప్రేమిస్తే ప్రేమిస్తా, ప్రేమించకపోతే ప్రేమించా, నా ఇష్టం అనడానికి వీల్లేదు. ఖచ్చితంగా మన పొరుగు వారిని ప్రేమించాలి. అది ప్రభుల వారు మనకిచ్చినటువంటి ఆజ్ఞ. ఆయన ఆజ్ఞను ఎప్పుడైతే మనం నెరవేరుస్తామో అప్పుడే ప్రేమ కలిగి జీవించినట్లు. సెలెక్టివ్గా కొంతమందిని ప్రేమించి ఇతరులను ప్రేమించక లేకపోతే మనం ప్రేమ కలిగినటువంటి వారము కాదు, ప్రేమ మనలో ఉండినట్లు కాదు. ప్రేమించండి అనే ఆజ్ఞ ప్రభుల వారు మనకిచ్చినాడు కనుక మనం ఇతరులను ప్రేమించినప్పుడు దేవుని ఆజ్ఞను నెరవేర్చినటువంటి వారంగా ఉంటాం. ఆ దేవుని ఆజ్ఞను నెరవేర్చినాం కనుక మనలో ప్రేమ ఉన్నట్లు, ఆ ప్రేమ సంబంధమైనటువంటి వ్యక్తులుగా మనము జీవిస్తూ ఉన్నట్లు. కనుక స్వార్థము లేని బంధాన్ని కలిగి ఏ స్వార్థాపేక్షలు లేకుండా ఇతరుల శ్రేయస్సు కొరకు, వాళ్ళ మేలు కొరకు మన క్రియలను జరిగించడమే ఇతరుల ఎడల మన ప్రేమను వ్యక్తపరచడానికి సరి అయినటువంటి మార్గము అని గుర్తు చేయుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, ప్రేమమయుడవైనటువంటి దేవుడవు, మీరు మమ్మను ప్రేమించినారు కనుకనే కలువరి సిలువలో మా శ్రేయస్సు కొరకు, మేలు కొరకు మీ శరీర రక్తములను ధారపోసినారు. దీనిలో ప్రేమ ఉన్నదయ్యా. మీ నుండి ప్రేమను మేము అనుభవించినాం. అట్టి ప్రేమ ఇతరుల ఎడల, మా పొరుగువారి ఎడల మేము కలిగి ఉండాలని ఆజ్ఞ ఇచ్చినటువంటి దేవుడవు. అయితే మేము ఈ ఆజ్ఞను మరచి మాకు ఇష్టమైన వారిని ప్రేమించే వారంగా, ఇష్టము లేనటువంటి వారిని తృణీకరించే వారంగా ఉన్నాం. కానీ అందరి ఎడల ప్రేమ కలిగి ఉన్నప్పుడే మాలో ప్రేమ ఉన్నట్లని, అందరి ఎడల ప్రేమ కలిగి ఉన్నప్పుడే మీ ఆజ్ఞను నెరవేర్చినటువంటి వారంగా ఉంటామని గ్రహిస్తూ ఉన్నాం. గనుక అందరి ఎడల ప్రేమ కలిగి జీవించడట మాకు నేర్పమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబములను, వారి కష్ట నష్టములను ఎరిగిన దేవుడవు కనికరించి వారి జీవితాలలో స్వస్థత, ఉద్యోగము, మేలు, ఆశీర్వాదం దయచేయమని క్రీస్తు పేరట వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.